ఇస్తావా నీ బిడ్డని?
ఇస్తా.
నువ్వు కట్నం ఇలా కదా.
నీ ఎదురు కట్నం ఇప్పుడు ఆడపిల్లలు కరువైనారు. ఎక్కడ చూసినా రొడ్డోళ్ళు రొడ్డోళ్ళకి కాములకి కాపలకి మొత్తం కరువు అయిపోయినారు.
ఎవరు మీరంతా?
మామ మామ సింహదాసర పిల్లలము పిల్లలము పిల్లోని అనుకుండగా ఈ పిల్లలమ్మటి ఈ అమ్మాయ నా కూతురు.
సీమ దసరా పిల్లోని కాదు నువ్వు. ఈ అమ్మాయి ఎవరు? నీ కూతురా? నా ఎంబడి పంపిస్తావా? నా ఎంబడి పంపిస్తావా?
ఏ ఒక కోటి రూపాయలు ఇస్తే అమ్మాయి పంపిస్తా.
కోటి రూపాయలా?
మరి
ఈ సరుకు కోటి రూపాయలు ఇస్తే ఎవరు సాకుతారయ్యా?
ఏ ఒక కోటి రూపాయలు ఈ కాదు, కోటి రూపాయలు కాదు, రెండు లక్షల యాభై వేలు ఇస్తానంటే కూడా నేను ఇంతవరకు నేను ఎవరిని పంపిలా నా కూతురుని.
ఐదు వేసాలు ఇస్తా, ఐదు వేసాలు.
ఇట్లా ఐదు పైసలు నా గోటికి కూడా కాదు, ఇట్లా గోటికి, ఇట్లా గోటి కాదు.
వాయ్ బా, బాగాలేదు కోటు
మరి లోపల నా బిడ్డ డ్రెస్సు షర్ట్ వేసుకుని కూడా సరిపోతుంది ఆ డబ్బులు కాదు.
అంటే సినిపోయిన సినిపోయిన సెట్ చేస్తావా?
ఒక కోటి
రే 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 రే,
ఒక కోటి రూపాయలు
ఏ అమ్మాయి ఏడుచుకుంటే కూర్చోంది.
ఏం చేస్తావన్నా దాన్ని ఎవరికి చింత చేసిండ్రంట. రెండు కట్నం ఎక్కువ వస్తుందని చేసుకున్నాను.
కట్నం ఎక్కువ వస్తుందనే పోయి పోయి అట్ట దాన్ని చేసుకున్నావు కుదరా, నీకేమొచ్చా?
ఏం చెప్తావన్నా పదహైదు పొలాల్లో ముప్పై లక్షలు కట్నం అంటే ఆశపడాల్సింది ఏమన్నా?
ముప్పై లక్షలు అంటే మూడన్న పెరిగిచ్చారు.
ఏమో బాగుందని చేసుకుంటే మా కాకపోతే డబ్బులు వేసినారు దీన్ని.
మిగిలి అమ్మా, కొంచెం మిగిలి మిగిలి.
ఈ నావటికి పెద్ద చెడ్డలు పట్టుండే ఈ నావటి చేసుకోవడమే తప్పు. నేను మరి ఇవాళ ఈ నావటి నన్ను పేర్లు పెడతాడు ఏంది?
ఈ మీకు పెళ్ళి మీకు పెళ్లి చేసిన పాపన ఎవరు?
పెద్ద పెద్ద మాట మాట్లాడతాడు. బాబనయ్య ఇక్కడ నుండి హైదరాబాద్ అయినది
ఇది ఆ పాపనేం చూపి.
బాబనయ్య.
పొరపాటున ఆయమ్మనే ఎత్తుకొని పోయావు.
అమ్మాయిని ఎత్తుకుపోయేంత లేదు స్వామి. ఏమంటే లేక లేక నా కాడికి వచ్చి ఇది కూడా పెళ్లి చేయను, కానీ ఇది చేసినాను.
స్వామి
కాళ్ళ గడపలు పట్టుకున్నారు.
చేసినావు.
ఎక్కడెక్కడ పోయించినా కూడా ఎవరు చేసలేరు ఈ పెళ్లి. కాబట్టి గత వాళ్ళ కొండ మీద చేసుకొని ఈ రోజు ఇక్కడ తోలుకుని వచ్చినాను పీర్ల స్వామి గుడి కాడికి అచ్చంతలు వేపిస్తాను స్వామి.
చెప్పు చెప్పు. సరిగా సరిగా చూసమ్మా,
మేకప్ పోతుంది అంతా చూసుకోవాలి ఒక పెళ్లి కొడుకుని.
బాగా చూసుకుంటారా?
తర్వాత తర్వాత పైన ఎక్కుతాడు. ఇంకా
ఒక నిమిషము, నీకేం ముప్పు పాపనైనేసుడు, నాకేం డౌటే, నీ పెళ్ళాన్ని ఎత్తపోయేటట్టున్నాడు, ఈతపోతాడు. చాలా జాగ్రత్త చూడు.
ఆడికి ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అన్నారన్నా పెళ్లి కూతురు చెల్లెల ముందర డ్యాన్స్ ఆడుతుంది.
ఆమె అయితే బాగుంటుంది ఈమెకన్నా.
ఆమెకి నెత్తినట్టు ఉండిపోయినాయి.
ఈ అమ్మ ఎవరు? ఈ అమ్మ ఎవరు?
ఇక్కడ తాళి అక్కడ శోభనం ఉంది.
ఇక్కడ ఇక్కడ చూపి.
ఏం పేరమ్మా నీ పేరు? రామలక్ష్మి. ఎవడో ఏడ చిక్కినా ఉన్నావు రామలక్ష్మి?
ఆడ కొత్త పెట్ట దొరకట్లేరు.
అబ్బో, అన్ని దొరికేటివే ఉన్నట్టు.
పట్టుకుని అనుకున్నావు, గీత పుడుతూ పట్టుకుని పోతున్నది.
ఆ? అన్ని పట్ అన్ని పట్టుకొని వచ్చేటివేనా?
అన్ని పట్టుకుని వచ్చేటివే, వదిలేటివే ఉండవు.
సరే, ఓకే.
గీత పుడుతూ కొట్టింది తిక్కది. అది నిన్న సోమవారం సంతలోన తొక్కిన తొక్కిరని పట్టుకుని వస్తుంది.
ఏమన్నా చిన్న వీడియో తీసినట్టుంది, పెళ్ళాంకల్లా కన్ను కొట్టినట్టుంది.
ఏ కన్నా కన్నా ననకదే కొట్టుకుంటుందిరా,
ఏం లే, కండ్లద్దాలు పెట్టుకున్నంత మాత్రాన ఎవరు ఇక్కడ చూడాలా, కొంచెం చూసుకోవాలా.
కన్నా ననకదే కొట్టుకుంటుంది.